గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మీ అనిల్. ఇప్పుడు ఇండియా మొత్తంలోనైతే రిజల్ట్ కోసం అయితే చూస్తా ఉంది. మనం ఉన్నాము యూసఫ్ గూడలోనైతే, హైదరాబాద్ లోనైతే మొత్తానికి పదమూడు స్థాన పదమూడు ప్రాంతాలలోనే పదహారు కేంద్రాలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ యూసఫ్ గూడ సికింద్రాబాద్ సంబంధించిన పార్లమెంటు యొక్క పోలింగ్ ఇక్కడ రిజల్ట్ అయితే కౌంటింగ్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ మూడంచెల భద్రతను అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే పోలీసులు అయితే కట్టడి అయితే చేస్తా ఉన్నారు. నిజంగా చూసుకున్నట్లయితే ట్రాఫిక్ కూడా ఆంక్షలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మొత్తానికి ట్రాఫిక్ కూడా ప్రైవేట్ వాహనాలు కానీ ఏవి కానీ పోకుండా చూస్తా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసు వాళ్ళు కూడా బందోబస్తు అయితే మూడంచెల కేంద్ర బలగాలను కూడా పెట్టయితే ఇక్కడ అయితే మోహరించిన చూస్తా ఉన్నాము. ఎటువంటి అనివాదిత కార్యాలు జరగకుండా చూడాలని చూస్తా ఉన్నారు. నిజంగా ఇక్కడ గతంలో కూడా ఎటువంటి శాంతియుతంగా జరిగినాయో అదే విధంగా ఇప్పుడు కూడా అదే విధంగా ఉండాలి. పోలింగ్ సమయంలో కానీ ఎలాంటి చర్యలు అయితే జరగలేదు, శాంతియుతంగానే జరిగినప్పటికీ కూడా ఇప్పుడు కూడా రిజల్ట్ అయ్యే టైంలో కూడా అలానే ఉండాలని కోరుకుంటా ఉన్నారు. ఇక నిన్న చూసుకున్నట్లయితే ఈ రోజు మార్నింగ్ నుండి కూడా మద్యం షాపులు అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. రేపు మార్నింగ్ దాకా మద్యం షాపులు కూడా క్లోజ్ లోనే ఉండడం అయితే జరుగుతాయి. మొత్తానికి తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని ఉత్కంఠ అయితే చెప్తా ఉన్నది. నిజంగా బీజేపీ చూసుకున్నట్లయితే ఎనిమిది సీట్లు పది సీట్లు అని చెప్పుకుంటా ఉన్నది. కాంగ్రెస్ అయితే డబుల్ డిజిట్ అని చెప్పుకుంటా ఉంది. బీఆర్ఎస్ పరిస్థితి ఏందనేది కూడా అందరు ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రజలైతే చూస్తా ఉన్నారు. మరి హైదరాబాద్ నిజంగా చూసుకున్నట్లయితే మొదటిసారి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి కొంపెల్లి మాధవ్ గారి అటువైపు అయితే చూస్తా ఉన్నారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే తను ఎన్నికల సమయంలో ప్రచారం చేసిన దూకుడు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయారు. తను మొదటిసారిగా పోటీ చేసినప్పటికి కూడా అక్కడ చాకచక్యంగా ఎంఐఎం ని ఎదుర్కొంటా ఉంది. అక్కడ ఎంఐఎం ని ఓడిపోతా ఉందా ఎలా ఉన్నదని కూడా అక్కడైతే ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రజలే కాదు హైదరాబాద్ కూడా ప్రతి ఒక్కరు చూస్తా ఉన్నదైతే కనిపిస్తా ఉంది. కొంపెల్లి మాధవి గారు అయితే అక్కడ గెలవబోతున్నారా లేకుంటే గతంలో గెలిచిన అసదుద్దీన్ ఓవైసీ అసదుద్దీన్ గా గెలవబెడుతున్నారా అనేది కూడా అక్కడ చర్చనీయ అంశం అయిపోయింది. నిజంగా ఈ రోజు జూబ్లీ హిల్స్ కానీ సికింద్రాబాద్ కానీ ప్రతి ఒక్కటి అలా ఇక్కడ ఉన్న సికింద్రాబాద్ దాంట్లో అయితే ఏ నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో వార్డులలో కూడా ప్రతి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక్కొక్క కేంద్రం అయితే పెట్టడం అయితే జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలోనే మరి రాజధానిగా అయితే హైదరాబాద్ అయితే ఉంది. ఇక్కడ నాలుగు పార్లమెంటు నియోజకవర్గాలు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి పదమూడు ప్రాంతాలలో పదహారు కేంద్రాలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ పదహారు కేంద్రాలలో కూడా పోలీస్ బలగాలు అయితే మోహరించడం అయితే జరుగుతా ఉంది. మొత్తం కట్టుదిట్టడైతే మనం కూడా చూసుకోవచ్చు. రెండు వందల మీటర్ల దూరం అయితే ఏదైతే లెక్కపెట్టేది ఉంటుందో అక్కడ అయితే దూరంలో అయితే ఉన్నాయి. ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లోకి ఉంటుంది. ఇక్కడ ఎవరు రావద్దు, మీ ఇళ్లలోనే ఉండనని కూడా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు మరి మీ ఇళ్లలోనే ఉండి ఈ రిజల్ట్ చూసుకోవాలని చెప్తా ఉన్నారు. రోడ్ల పైకి రావద్దు, ఏదైనా పబ్లిక్ ప్లేస్ లో బాణసంచాలు కూడా కాలవద్దని కూడా చెప్తా ఉన్నారు. ఈ ఎన్నికల రిజల్ట్ తర్వాత మరి ఎలా ఉండబోతా ఉంది? మరి మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు అవుతారా లేకుంటే ఊహించిన పరిణామాలతో రాహుల్ గాంధీ అవుతారా అని భారతదేశం మొత్తం చూస్తా ఉన్న పరిణామాలు అయితే కనబడతా ఉన్నాయి.